భద్రాద్రి రామయ్య కళ్యాణ మహోత్సవంలో కళ్యాణ తలంబ్రాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అప్పటి తానీషా ప్రభువు భద్రాద్రి రామయ్యకు బుక్కా గులాలు, ఆవునెయ్యి, అత్తరు తదితర సుగంధ ద్రవ్యాలతో కలిపి కేవలం గోళ్లతో వలిచిన తలంబ్రాలను పంపడం ఆనవాయితీ. సుగంధ ద్రవ్యాలు కలిసిన ఆ తలంబ్రాలు ఎరుపు రంగులో ఉండేవి. అప్పట్నుంచి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన తలంబ్రాలను మాత్రమే రాములవారి కళ్యాణంలో వినియోగిస్తున్నారు. నిత్య కళ్యాణంలో మాత్రమే పసుపు తలంబ్రాలను వినియోగిస్తూ ఏడాదికొకసారి జరిగే నిజ కళ్యాణంలో మాత్రం ఇలా సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన ఎరుపు రంగు తలంబ్రాలను వినియోగిస్తున్నారు. ఈ ఏడాది సీతారాముల కళ్యాణానికి వినియోగించే తలంబ్రాలను ఇప్పటికే గోటితో వలిచి సిద్ధం చేశారు. ఈ తలంబ్రాలను తొలుత పసుపు కలిపి తయారు చేసేందుకు సాంప్రదాయబద్ధంగా పసుపు కొమ్ములను రోట్లో దంచే కార్యక్రమాన్ని బాపట్ల జిల్లా చీరాలలో ప్రారంభించారు. ఈ పసుపు దంచే కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. భద్రాచలంలోని శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో వినియోగించే తలంబ్రాలు బాపట్ల జిల్లా చీరాలలోని రఘురామ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో గడిచిన 11 సంవత్సరాలుగా సిద్ధం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలోనే భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో సిద్ధం చేస్తున్న గోటి కోటి తలంబ్రాల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తలంబ్రాలలో కలిపే పసుపును దంపే కార్యక్రమం భక్తి శ్రద్ధలతో భక్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా hanuman చాలీసా పారాయణం చేసి ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరిపారు. గత 11 ఏళ్లుగా bhadrachalam దేవాదాయ శాఖ అధికారుల అనుమతితో చీరాలలో స్వామివారి కళ్యాణ తలంబ్రాలను సిద్ధం చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. మొదట ఒక ఊరికే పరిమితమైన తలంబ్రాలు వలిచే ఘట్టంలో 5 దేశాల ప్రజలు పాల్గొంటున్నారని తెలిపారు. శ్రీరామనవమికి భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం సమయానికి తలంబ్రాలను చీరాల నుంచి bhadrachalam తరలిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.